నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? వరలక్ష్మి వ్రతం చాలా బాగా చేసుకుంటుంటారు. ఏమైనా శ్రావణం, భాద్రపదం, ఆ తర్వాత ఆశ్వీజం, ఆ తర్వాత కార్తీకం, ఇవన్నీ కూడా సందడి సందడి నెలలే.
అవునండి. మొత్తం.
అయితే అన్ని సందర్భాల్లో కూడా మనం ప్యూర్లు కట్టలేం కదా.
అవును.
చిన్న చీరలు ఇప్పుడు గుడికి వెళ్ళాలి, లేకపోతే ఎక్కడికైనా వెళ్ళి రావాలి అన్నప్పుడు తేలిగ్గా లైట్ వెయిట్ ఉంటేనే బాగుంటాయి.
అవును. ఓ అవునండి.
ఎందుకు చెప్పాను?
<chuckles> చాలా మంచి మ <laughs>
నువ్వు ఆ చీరలు పెడతావు కాబట్టి. నిజమండి. లక్ష్మీదేవి తీసుకుని చీర నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నా. చాలా హాయిగా ఉంది. వాళ్ళ డే అంతా లక్ష్మి ఇంట్లో షూటింగ్లే. మంచి బిర్యానీ తెప్పించింది, తినేసి అన్ని షూట్లు ఇవాళ ఇక్కడే అవుతున్నాయండి.
<chuckles> అయ్యో! <chuckles> హ్మ్.
సో అన్ని షూట్లు చేస్తున్నా కూడా ఇది నా ఒంటిన నేను మామూలుగా అయితే ఇప్పుడు లక్ష్మినో లేకపోతే ఇంకొకరిని పోండి, అందాక అందరూ సమానమే. ఏ మాత్రం గుచ్చుకున్నా రెండో సెకండ్ ఇప్పేసేదాకా నాకు గజిబిజి అయిపోతానండి. కానీ చిన్న శారీ అయినా చక్కగా మంచిగా ఉంది క్వాలిటీ. ఎందుకంటే ఇలాంటి దాంట్లో సెమీలు కూడా ఇంకా తక్కువలో వచ్చేస్తూ ఉంటాయి, అవి గుచ్చుకుంటాయి. ఈ కొంచెం ప్రీమియం క్వాలిటీకి మనం వెళ్ళినప్పుడు ఏంటంటే మనకి చాలా హాయిగా ఉంటుంది, ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది, మంచిగా ఉందండి. కంప్లీట్ లైట్ వెయిట్లో మంచి కలర్ కాంబినేషన్. ఈ రెడ్ బ్లౌజ్ మానేసి ఇది వేసాను, దీనివల్ల రిచ్ లుక్ వచ్చేస్తుంది.
ఇది చాలా రిచ్ ఇంకా బాగొచ్చిందండి లుక్ వైస్.
అలా మార్చేయండి, అంత ఏమీ లేదు.
అవును.
అలాంటి బ్లౌజులు మార్చేయండి, చీర అందం మారిపోతుంది.
<chuckles> అంతేనండి. హ్మ్.
ఈసారి కూడా మనం అన్ని బడ్జెట్ రేంజే కదా.
మొత్తం అవేనండి. మొ అంటే టూ చేంజ్ నుంచి ఉన్నాయండి ఈసారి.
ఎంత నుంచి ఎంతవరకు ఉండొచ్చు అంట?
టూ ఆహ్, టూ చేంజ్ నుంచి యాస్ యూజువల్ ఫైవ్ చేంజ్ వరకండి.
మనకి ఏదైనా ఇప్పుడు పండగలే అవసరం లేదు, ఓ చిన్న మంచి చీర ఉంటే పుట్టినరోజో పెళ్లి రోజో ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నా ఒక్కటి మాత్రం నేను చెప్తానండి, ఇలాంటి డిజైనర్గా చక్కగా మనకి లైట్ వెయిట్లో ప్లస్ బడ్జెట్లో లక్ష్మీదేవి చాలా బాగుంటాయి.
ఆ! హుహు.
ఆల్రెడీ శారీ బిజినెస్ వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో వచ్చి తీసుకెళ్తున్నారు. ఇంకా కొత్తగా మీకు ఎవరికైనా కావాలనుకున్నా మీరు శారీ బిజినెస్ చేస్తున్నా నేను వీలైనంతలో ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇలా చిన్న చీరలు కూడా చూపిస్తూ ఉంటాను, మీరు చూసుకోండి. మీరు మీ ఊర్లోనే ఉండి మీరు ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు. అంటే అందులో డిజైనర్ లేకపోతే ఇంకేదైనా కావాలనుకున్నా కూడా లక్ష్మి హెల్ప్ మీరు తీసుకోవచ్చు. ఇక ఈ రోజైతే అన్ని బడ్జెట్లు కాబట్టి ఫస్ట్ మనం చీరలోకి వెళ్ళిపోదాం.
అవునండి. ఆ! ఓకేనండి. లాస్ట్ టైము ప్యూర్ బనారస్ చేసినప్పుడండి మనము వాళ్ళు డైరెక్ట్‌గెళ్లి తెచ్చుకుంటారసలు యాక్చువల్‌గా. కానీ వాళ్ళకి ఆ డిజైన్స్ కనపడలేదని మీ వీడియో ద్వారా మన దగ్గర బుక్ చేసుకున్నారు. <chuckles> నాకు చాలా హ్యాపీ అనిపించిందండి.
గ్రేట్ కదా.
Last time pure Banaras video చేసాం చూడండి.
అంతే, అవును. మనం మొత్తం ఎక్కువ అన్ని పట్టు పెట్టి చేస్తాం, కొత్త డిజైన్స్ అవి.
ఆ! మొత్తము చేపిచ్చిన ఆ! ఆ డిజైన్స్ కొన్ని ఇవి మేము డైరెక్ట్ ఆల్రెడీ వాళ్ళు డైరెక్ట్‌గెళ్ళి తెచ్చుకుంటారు.
వెళ్ళేవాళ్ళే. అవును
షాపేనంటండి వాళ్ళది కూడా. కానీ ఇట్లా చూడలేదండి ఇవి. హోల్‌సేల్ ఇస్తారంటే, అయ్యో! ఇస్తానండి. రిటైల్ రిటైలే, హోల్‌సేల్ హోల్‌సేలే మాది అనంటే తీసుకున్నారండి.
అవును.
కొన్ని బుక్ చేసుకున్నారు.
ఓ కానీ ఆ రోజు మరి ఎంతమంది మనకి బుక్ అయింది నాకు అంటే కొంతవరకే తీసుకోగలిగారు, కానీ డిజైన్స్ మాత్రం మార్కెట్లో లేని డిజైన్స్ అండి.
<chuckles> హ్మ్.
అది రామాంగో అని అనకూడదని కాబట్టి మేము అనలేదు. ఇంకా ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసీ పట్టు కొత్త డిజైన్స్ నేను నీకు ఆ రోజు చెప్పాను, చాలా బాగున్నాయి డిజైన్స్ అన్నాను.
అవునండి. అవును అండి. అవునండి.
ఇప్పుడు ఇంకా మంచి వచ్చాయండి. కావాలనుకున్న వారు మీ ఇంట్లో శుభకార్యం ఉంటే మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఇది బాగుంది ఫస్ట్ శారీ కదా, మంచి ఇల్లు.
మంచి క్రేఫ్ క్లాత్ అండి.
హాయిగా మేము కూడా కట్టేసేలా ఉంది, ఎందుకంటే పలచం లేదు.
ఆ! క లేదండి.
ఫస్ట్ క్లాత్ బాగుంది.
మంచి క్రేఫ్ కూడా క్వాలిటీ చాలా బాగుందండి.
ఇంకా మీలాంటి వాళ్ళకైతే ఇంకా బాగుంటుంది, చాలా బాగుంది.
అలా ఏం లేదండి. మీకు కూడా ఇప్పుడు మీరు కట్టండి. <chuckles> ఎంత బావుంటదో.
<laughs> మా ఏజ్ వాళ్ళు అందరం కట్టేస్తాం. <laughs> దీని బ్లౌజ్ ఎలా వస్తుంది?
<laughs> ఇదండి. ఇదొచ్చేసి మనకి కాంట్రాస్ట్ వస్తదండి.
కాంట్రాస్ట్ ఇచ్చారు.
ఇదిగోండండి ఇట్లా.
కుట్టించుకుంటే అది కుట్టించుకోవచ్చు, లేదంటే నా ఇప్పుడు నా దగ్గర రెడ్ ఉంది చీర ఉందనుకోండి వేసేసుకోవచ్చు అలా.
వేసేసుకోండండి. ఈ బ్లౌజే స్టిచ్చింగ్ చేయించాలని కూడా ఏం లేదండి.
లేదు, అవును,
ఈటికి కాంట్రాస్టే వచ్చినాయి కాబట్టి మన ఇంట్లో ఆల్రెడీ మనకి ఏదో ఒక శారీస్ మీద ఉంటాయి కదా!
డిజైనర్ బ్లౌజ్, వర్క్ బ్లౌజ్ ఏదో ఒకటి ఉంటుంది, వేసుకోవచ్చు.
డిజైనర్ బ్లౌజులు చక్కగా వేసేసుకోండి.
ప్లస్ చీర కూడా లైట్ వెయిట్ ఉంది, చాలా మంచి లైట్ వెయిట్ ఉంది, బాగున్నాయి శారీస్.
శా మంచి లైట్ వెయిట్ ఉందండి. ఇద్దరం ఒకటేసారి అనబోయాం. హ్మ్. ఇది త్రీ ఫైవ్ ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి టూ ఎయిట్ ఫిఫ్టీకి వస్తుంది మేడం ఇది.
టూ ఎయిట్ ఫిఫ్టీకి బెస్ట్ ప్రైస్ అండి. క్లాత్ బాగుంది, చక్కగా చీర చాలా బాగుంది. ఓపెన్ చేస్తే చాలా బాగుంది చీర, నీట్గా ఉంది, ఎక్కడా కూడా మనకి ఇబ్బంది లేకుండా.
ఇదిగోండి లోపల కూడా నీట్ ఫినిషింగ్ అండి మీకు. హ్మ్.
ప్లస్ ఓపెన్ చేసేటప్పటికి ఇలా చూస్తే ఏవో చిన్న శారీస్ అన్నట్టుగా ఉంది, కానీ ఓపెన్ చేసేటప్పటికి బాగుంది.
అవునండి. చాలా లుక్ ఉంటాయండి ఇవి.
లక్ష్మి గారు మీకు ఏమైనా నచ్చితే కనుక మీరు కూడా చెప్పండి, ఆవిడ నాకు బెస్ట్ వెల్విషర్ అనమాట ప్రతి చీర.
<laughs> ఆవిడ కామెంట్ పెట్టారు. ఆవిడేనండి.
అవును, అరికెట్ల లక్ష్మి గారు.
ఈవిడ్ని కూడా తీసుకుపోయి అక్కడ పడేస్తే పని అయిపోతది కదా!
నిజంగా లక్ష్మి కూడా మంచి డిజైనర్ చీరలు బడ్జెట్లో తెస్తుందండి.
<laughs> నవ్వ ఆ రోజు మీరు చెప్పిందనుకో మా మేడం కమెంట్ చూసి మా మమ్మీ చదివి వినిపించింది నాకు. నేను చూడలే ఫస్ట్ మా మమ్మీ చదివిందండి.
వచ్చే మరి కూకట్పల్లి ఓ స్టోర్ చూస్తాం, చక్కగా ఎంత బాగున్నాయో ఫ్యాన్సీ చీరలు, మంచి బడ్జెట్లో హాయిగా మంచి ఎగ్జిబిషన్ పెట్టలే.
<laughs> మీ అన్ మీ అందరి ఆశీర్వాదం అండి. చూద్దాం. <laughs> ఆ!
ఎగ్జిబిషన్ పెడితే అప్పుడు ఒక టూ మంత్స్కి ఒకసారి అట్లా పెడుతూ ఉంటే
ఓకే. నాకొక మంచి ప్లేస్ చూపించండండి మీ కూకట్పల్లిలో.
తప్పకుండా తప్పకుండా ఏదైనా మంచి వెన్యూ మీకు ఎవరికైనా ఐడియా ఉన్నా కూడా నాకు ఒకసారి కమెంట్ రూపంలో తెలియచేయండి.
<chuckles>
చక్కగా ఇలాంటి ఫ్యాన్సీ చీరలు అక్కడే కొనుక్కుంటారు చూసుకుని, ఇంత దూరం రాలేని వారు.
ఆ! పె పెడతానండి. ఆహ్, పెడతాను ఎగ్జిబిషన్ పెడతానండి.
ఇది ఒక్కసారి మనం పాలిషింగ్ చేయించాలేమో కదా, చేయిస్తే సరిపోతుంది.
ఒక్కసారి చేయించాలండి ఇది. ఆ! ఇదేందంటే కొంచెం సెమీ ఫినిష్‌గా వచ్చిందండి ఇది శారీ అంతా కూడా. కాకపోతే క్వాలిటీ మంచి క్వాలిటీ. మనకేందంటే కొంచెం సెమీ ఫినిష్‌గా వచ్చింది. ఒక్కసారి పాలిషింగ్‌కి ఇస్తే నీట్‌గా అయిపోతదండి మనకి. ఇది ఆ!
ప్లస్ ఇదంతా కూడా చక్కగా వర్క్ వచ్చిందండి, నీట్గా ఉంది, చాలా బాగుంది శారీ.
వర్క్ థ్రెడ్ వర్క్ ఉందండి. మనకి బ్లౌజ్ ఇదిగోనండి.
ప్లస్ ఇందులో కలర్స్ బాగున్నాయి.
హ్మ్. ఇదిగోనండి బ్లౌజ్.
ఇవాళగా అంతకుముందు వీడియో కానీ చిన్న చీరలు ఇది కానీ ఎలా ఉందంటే ఏ ఏజ్ వాళ్ళైనా కట్టేలా ఉన్నాయి.
కట్టుకోవచ్చండి. ఇది కూడా మనకి ఏజ్‌తో పని లేదండి అసలకి.
ఇప్పుడు అదే నేను అంటున్నా, ఇప్పుడు మేము కట్టచ్చు, నువ్వు కట్టచ్చు, నీకు తక్కువ చిన్నవాళ్ళు కట్టచ్చు, అందరూ కట్టచ్చు.
హ్మ్. అవునండి. అది. బ్యాక్ సైడ్ కూడా మనకి నీట్ ఫినిషింగ్ అండి.
వర్క్ బాగుంది, నీట్గా ఉందండి, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది.
వర్క్ కూడా నీట్. ఇదిగోండి ఇప్పుడు మేము చూపించేది బ్యాక్ సైడ్ అండి. కూడా నీట్‌గా ఉంది.
ఎంతవరకు ఉంటుంది లక్ష్మి ఇది?
ఇదొకసారి చూస్తా అండి. ఇవి కూడా మార్నింగే వచ్చినాయండి ఇవి. ఇది వచ్చేసి మనకి త్రీ ఫైవ్ ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి టూ సెవెన్ ఫిఫ్టీకి వస్తదండి.
Two seven fifty best price అండి.
ఇదిగోనండి.
ఎంత బాగుందో, క్లాత్ బాగుంది, మంచి ధరలో వస్తున్నాయి. క్లాత్ చాలా బాగుంది. ఫస్ట్ తక్కువ కదా అని ఏదో పిచ్చి క్లాత్ గుచ్చుకోవడాలు అది ఉండదు. అసలు రెడ్ అయితే ఎంత బాగా నచ్చిందండి, కానీ నాలుగు చీరలు ఉన్నాయి, ఏం కొనుక్కోను మళ్ళీ.
<laughs> ఇదొకటి ఉందండి.
<laughs> చాలా బాగుంది రెడ్. ప్లస్ ఇది చిన్న బెనారసి బార్డర్, ఒక్కసారి పాలిషింగ్ చేయించండి, నెక్స్ట్ లెవెలే చీర.
అసలు ఈ ఈ ప- ఈ పింక్ కూడా చూడండి మేడం, మాటలు లేవు.
ఆ పింక్ కూడా చాలా బాగుంది కదా, రాణి పింక్.
అసలు చాలా నచ్చిందండి రాణి పింక్.
అవును, మంచి ఆ పింక్, అవును,
ఎప్పుడో మా చిన్నప్పుడు చూసామేమో ఈ షేడ్ అన్నట్టు ఉందండి ఇది. పట్టు లంగాలు అవి అప్పుడు ఇవే వేసుకునే వాళ్ళం కదా.
ఇంచుమించు ఆ కలర్స్ వచ్చేవి.
ఆ! ఇదిగోండి.
కానీ నువ్వు ఇచ్చిన ధరకి చీరకి సంబంధమే లేదు అసలు చెప్పనా. టూ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీలో నువ్వు ఇచ్చిన క్వాలిటీకి కానీ డబ్బులకి కానీ సంబంధమే లేదండి.
రి రిచ్ లుక్ కనిపిస్తుంది. అవునండి.
ఇంచుమించు మనకి ఒక ఫైవ్ థౌజండ్ శారీలా ఉంది. ఎంత బాగుందో, క్లాత్ కూడా బాగుంది. ప్లస్ రేటు తను మంచి రేట్ ఇచ్చింది, అది నాకు బాగా నచ్చింది. ఇదైతే సూపర్ నచ్చిందండి. మిగిలిన కలర్స్ అన్నీ కూడా బాగున్నాయి. మీకు నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. అటు ఇటు అయినా మంచిదే కొనుక్కుంటే సరదాగా ఐదారు సార్లు కట్టుకోవచ్చు.
ఆ!
ఇది ఎంత బాగుందో.
అవునండి.
ఇప్పుడు రెడ్ మానేసి దీనికి వెళ్ళినా, ఇందులో రెడ్ కొనేసానండి.
క్లాత్ ఇది. <laughs>
ఈ రెడ్ తీసేసుకున్నా. మీరు నచ్చిన కలర్లు తీసేసుకుంటున్నారని తిట్టకండి, ఇంకొక రెడ్ ఉంది ఉంది.
ఉన్నాయి. ఉన్నాయండి. నేనిస్తాను. ఒకవేళ ఎన్ని కావాలన్నా రెడ్ తెప్పించిస్తాను.
ఎందుకు ఇది తీసుకున్నానంటే బార్డర్ మనకు చక్కగా బెనారసీ బార్డర్ వచ్చింది. ప్లస్ నాకు ఇక్కడ క్లాత్ మంచిగా ఉంది, మాకు తేలిగ్గా ఉంటుంది, ఎక్కడ మాకు ఇబ్బంది కలిగించేది కాదు, వర్క్ ఉంది, అందుకోసం తీసుకున్నా.
చాలా బావుంది. చాలా బావుందండి అసలకి. లేదండి. అవును. వర్క్ ఉంది.
ప్లస్ టూ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీలో నువ్వు మంచి ధరలో ఇచ్చావు.
అవునండి.
ఇందులో మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయండి. మెటీరియల్ బాగుంది, నాకు బాగా నచ్చింది మెటీరియల్. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, ఇది కూడా చాలా బాగుంది.
ఇది క్రేప్ జార్జెట్‌లోనేనండి ఇది గూడా మనకి క్వాలిటీ వచ్చేసి సాటిన్ బోర్డర్‌లోనే.
సాటిన్ బార్డర్ కదా, ఎంత బాగుందో, చాలా బాగుంది.
ఆ! అవునండి. మధ్యలో అంతా కూడా వీవింగ్ బూటీస్ అండి.
చెప్తున్నాను కదా, ఒక ఐదేళ్ళు మళ్ళీ వెనక్కి తిప్పేసి, ఏమంటే లక్ష్మి గారు తిప్పేద్దామండి కాలాన్ని, అలా తిప్పేసి మళ్ళీ ఈ చీరలన్నీ కట్టుకోవాలనిపిస్తుందండి.
<laughs> ఇదిగోనండి బ్లౌజ్ ఇది.
ఇది కూడా కట్టుకుంటాను లక్ష్మి.
తీసుకోండండి ఒకటి. అయ్యో! చక్కగా కట్టుకోవాలండి.
ఓ అసలు ఇవాళ ఏది కొనుక్కోవాలో తెలియట్లా.
<laughs>
ఇది కూడా చాలా బాగుంది. మా అమ్మాయికు అలా అంటే ఇప్పుడు పిల్లలు తిడతారు ఎందుకు వచ్చింది, కానీ అసలు చాలా బాగుంది ఈ చీర అయితే.
అసలు కాంబినేషన్స్ కూడా బాగొచ్చినాయండి ఇవి.
మా కోడలు కూడా ఒకసారి వీడియో చూడమని చెప్తాను, చూడవే అమ్మలో కొని పెడతా చీరలని.
<laughs> ఇవి ఫోర్ టూ ఫిఫ్టీ ఉన్నాయండి. మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ త్రీ ఫైవ్ ఫిఫ్టీకి వస్తాయండి ఇవి కూడా.
త్రీ ఫైవ్ ఫిఫ్టీకి చక్కటి చీర అండి. పిల్లలకి చాలా బాగుంటుంది, లైట్ వెయిట్, చిన్న పుట్టినరోజులకి చక్కగా అలా కట్టుకుంటే బాగుంటుంది. ఇది కొత్త కలర్ కాంబినేషన్ కదా.
కాంబినేషన్ అవునండి.
ఓపెన్ చేసేసరికి బాగున్నాయి లక్ష్మి.
అవునండి.
మడత మీద మామూలు ఫ్యాన్సీ చీరల్లా అనిపించింది, కానీ ఓపెన్ చేసేటప్పటికి ప్రతి చీర ఆ క్లాత్ క్వాలిటీ కూడా తెలుస్తుంది.
మనకి మ ఫోల్డింగ్ మీద కంటే ఆ! అవునండి. ఇది తెలుస్తుందండి. అవును.
మంచి బడ్జెట్లో వస్తున్నాయండి. Complete light weight, colour combinations బాగున్నాయి. నెక్స్ట్ శారీ.
ఇది కూడా క్రేప్‌లోనేనండి. క్రేప్‌లోనే కొంచెం చిన్నాన క్రేప్‌లోనేనండి ఇవి.
అసలు నీ ఏజ్ గ్రూప్ ఒక థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ ఫైవ్ ఫార్టీ ఫిఫ్టీ అనుకోండి పోనీ, మీకు భలే చీరలు దొరికి బాగా వచ్చాయి.
బోల్డన్ని వచ్చినాయండి ఈసారి. <chuckles>
అలా మీరు సరదాగా చక్కగా నువ్వు కడుతూ ఉంటావు కదా అన్నింటికి, అలా చిన్న చిన్నగా కట్టుకోవడానికి చాలా బాగుంది.
అ అవునండి. అవును.
మీ ఫ్రెండ్ గ్రూప్స్ చూసారా? మీ ఏజ్ వాళ్ళే కదా అందరూ, చూపించలేదా?
ఈ స్టాక్ అసలు మీకే చూపిస్తున్నామండి ఫస్టు.
ఇది
ఇప్పుడు మా వోళ్ళు గూడా అంటారు. ఆల్రెడీ అంటున్నారు. వీడియోస్ వచ్చిన తర్వాత మాకు శారీస్ అన్నీ నువ్వు చూపించట్లేదు అని చెప్పేసి. ఇప్పుడు గూడా అంటారండి.
ఇది ఎలా ఉందంటే, మనం ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి కదా ప్యూర్ కోరాలు ఉన్నాయి. ఇప్పుడు నాకు నచ్చి తీసుకున్నానని చెప్పాను కదా, నా కోరా చీర ఇది ఎక్కడికో వెళ్ళిపోయింది నా కోరా చీర.
ఎక్క ఇది ఇటు పక్క పెట్టామండి మనం. ఇటు పక్క పెట్టాము.
మేము మీ మేధావులు సర్దేశారు.
<laughs> హ్మ్.
ఇలా ఉందండి. ఈ ప్యూర్ కోరా తీసుకున్నాను తన దగ్గర, లాస్ట్ వీడియోలో ఇది తీసుకున్నాను. దీన్ని ఏమంటారు? టస్సర్ జార్జెట్, చినియా పట్టు.
ఇది మనకి చినియా పట్టులో కొత్త స్టైల్ అండి. ఆ! ఇదిగోండి ఇది చూపించాను.
చినియా పట్టు లాస్ట్ వీడియోలో ఉండవు ఇవి.
<giggles>
కావాలంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇది ఏమో ప్యూర్లోకి వెళ్ళాను, వచ్చినప్పుడల్లా లక్ష్మీ దగ్గర ఒకటి రెండు ప్యూర్లు తీసుకోకుండా ఉంటాను.
హ్మ్.
ఆ కోరాలో ఎందుకు ఇది చెప్తున్నానంటే ఇది కూడా అలా కోరా ఫీల్.
అవునండి. అవును.
నువ్వు టెన్ థౌజండ్ థర్టీన్ థౌజండ్ మనం చేసాను చూసావా, సేమ్ అలా ఉంది చీర.
ఉన్నాయండి. చేసాము. వీడియో చేసాము. అవును. <chuckles>
ఇంత ప్యూర్ మాకు ఇప్పుడు పదివేలు వద్దు అని అనుకుంటే ఇది కట్టేయచ్చు.
చక్కగా దీనికెళ్ళిపోవచ్చండి. ఇది గూడా అంతే అండి. చినాన్ ఆర్గంజా క్రేపేనండి. ఇదొచ్చేసి మెటీరియల్ మనకి.
చాలా బాగుంది, కొంచెం ఆర్గంజా కలిసింది, ప్యూర్ ఉన్నట్టుగా ఉంది, బాగుంది.
ఆ! కొంచెం అండి లైట్‌గా. హ్మ్.
బ్లౌజ్
మీకై మీరు చెప్పే వరకు కూడా ఏం తెలీదండి. బ్లౌజ్ కూడా చూడండండి. ఎంత బావుందోనండి అసలకి.
సూపర్ శారీ అబ్బా. అసలు ఇవాళ ఓపెన్ చేస్తే ఏ చీరకు ఆ చీరే నెక్స్ట్ లెవెల్ అండి, అంత బాగున్నాయి.
బాగా నచ్చినియండి అసలకి నాకు.
ఎంతవరకు ఉండొచ్చు లక్ష్మి ఇది?
ఇవొచ్చేసండి లైట్ వెయిట్ కూడా వచ్చినాయండి. మో మోస్ట్‌లీ లైట్ వెయిట్ రావటం కూడా కష్టము. అది గూడా వచ్చిందండి.
ఇందులో వచ్చి
ఇది ఫైవ్ టూ ఫిఫ్టీ ఉందండి. మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ ఫోర్ ఫైవ్ ఫిఫ్టీకి వస్తదండి.
చాలా బాగా వచ్చిందండి, ఫోర్ ఫైవ్ ఫిఫ్టీ.
అసలు చూడండి ఒక బ్లౌజ్ బరువుందండి.
ఎందుకంటే ఈ ఈ కూర ప్యూర్ కూర ఇప్పుడు మనం పదో పన్నెండు పెట్టి కొనుక్కోవాలి. అలా అనుకునే వాళ్ళం సరదా కట్టాలంటే ఇలా వెళ్ళిపోవచ్చు.
అసలు.
ఓపెన్ చేస్తే భలే ఉన్నాయి చీరలు.
దీంట్లో ఇంకా పేపర్ ఉంది కాబట్టి ఇదన్నా ఉందండి. ఈ పేపర్ తీసేస్తే ఇంకా లైట్ వెయిట్ అండి ఇది.
లేకపోతే ఇంకా లైట్ వెయిట్ లైట్ వెయిట్
చాలా బాగుందండి.
ఆరెంజ్ వచ్చిందండి. అసలు కలర్స్ బాగున్నాయి ఇందులో కూడా.
ఇదిగోనండి.
కడితే ప్యూర్ కూర కట్టినట్టే, ప్యూర్ కూర శారీ కట్టినట్టే వచ్చిందండి.
అవునండి.
కొత్త ఫ్యాబ్రిక్.
అస్సలు. ఇదిగోనండి.
ఎక్కడ తెప్పిస్తావు మరి? నీ దగ్గర ఉన్న కలర్లు మిగతా చోట దొరకవు, వెరైటీ మిగతా చోట దొరకవు.
చెప్పకూడదు కదా!
చెప్పవా? చెప్పదంటండి. అంటే నేను అనేది బెనారసా, కలకత్తానా, సూరత్తా అని అడుగుదాం. అది
ఆ! ఆ ఒక్కటి అడక్కండి నన్ను.
ఆ ఒక్కటి అడక్కు. బాగున్నాయండి.
రాజేంద్ర ప్రసాద్ సినిమాలాగా.
అంటే మనకి బయట దొరికే చీరలు కాదు అది, అంతే.
హ్మ్.
ఆ కలర్ బాగున్నాయి. మీకు తక్కువ దొరుకుతాయేమో నేను చెప్పలేను కానీ తక్కువ.
హ్మ్. హ్మ్.
చాలా బాగున్నాయి శారీస్. ఇదైతే అసలు ప్యూర్ ఆర్గంజా శారీ, ఇది కూడా అలాగే ఉంది.
అసలు చాలా బావుందండి అది అసలు అలా పట్టుకుంటే మీరు ఆ!
అన్ని మొత్తం అన్ని కలర్స్ బాగున్నాయి.
అన్నీ గూడా నెక్స్ట్ గూడా అండి.
నెక్స్ట్ శారీస్ ఇది కూడా బాగుంది.
నెక్స్ట్ సేమ్ మెటీరియల్ అండి.
ఓ
సేము ఇంకొక రెండు వందలు ఎక్కువేనండి ఇది. ఒక టూ హండ్రెడ్ కొంచెం క్లాత్ చిన్న డిఫరెన్స్‌లో హ్మ్.
కానీ ఇది కూడా ఎలా వచ్చాయంటే, నువ్వు ఇది ప్యూర్, మనం ఇప్పుడు రామాంగో అనకూడదు, ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసి పట్టు లేకపోతే ప్యూర్ బెనారసి కూర పదమూడు వేల నుంచి పదిహేను వేలు చీరలు ఉంటాయి చూసావా, సేమ్ ఆ లుక్ దిగిపోయింది.
ఆడిస్. అవునవును. అవునండి. లాస్ట్ టైము ఇదే ఫ్యాబ్రిక్‌లో ఇంకొక డిజైన్ వచ్చిందండి. చెప్పాను కదా! హోల్‌సేలోళ్ళకి ఇవ్వాల్సొచ్చిందనని. మళ్ళీ వీవర్‌కి చెప్పి నేను ఇంకొక డిజైను తెప్పించుకున్నానండి.
ఓ
ఇంగా ఆ సేమ్ డిజైన్ లేదనంటే సరే ఇది
అసలు వరలక్ష్మి వ్రతాన్ని కట్టుకోలేకపోయామండి, లేకపోతే భలే చీరలు అండి నిజంగా.
ఆ!
కాకపోతే దసరా కట్టుకుందాం, పోయిందే ఉంది.
రియల్‌గా కూడా నాకు కొన్ని డిజైన్స్ వస్తే హోల్‌సేల్‌కి ఇవ్వాల్సొచ్చిందండి. నేను మీకు వితౌట్ వీడియో కూడా చెప్పాను చూడండి.
పోనీలే, వాళ్ళు కూడా బాగుండాలిగా.
హాఫ్ వీడియో కూడా. ఆ!
సో ఇది మనకి బుట్టి ఇలా వస్తుందండి. ఇప్పుడు మనకు మంచిగా వచ్చే టైం ఉంది, చక్కగా ఒకటి ఒకటి అట్లా తీసుకుని సరదాగా స్టిచ్ చేయొచ్చు.
ఇదండి. బ ఇట్లా బనారసి పళ్ళు.
ఇది కూడా క్వాలిటీ చాలా బాగుంది.
ఇది బ్లౌజ్ అండి. బ్లా
పదమూడు వేలు చీరలు వద్దు, అంత కాస్ట్ పెట్టలేము అనుకుని అందరి కోరిక తీరే చీరలు ఇది కానీ అంత ముందుది కానీ నిజంగానండి కట్టుకుంటే మీకు ఆ ఫీల్ ఇస్తుంది.
అవునండి. అస్సలు. మీరు వీడియో రిలీజ్ అవ్వగానే చక్కగా ఒకటి బుక్ చేసుకోండండి. మళ్ళీ ఇంకేం చూపిస్తారని థాట్ వద్దు.
అవును,
<chuckles> ఎందుకంటే ఎప్పుడు వెరైటీ అప్పుడే. ఒకసారి వస్తున్నాయి, ఒకసారి రావట్లేదు.
ఎప్పుడు వెరైటీ అప్పుడే.
ఇది ఫోర్ నైన్ ఫిఫ్టీకి వస్తుందండి ఆఫ్టర్ డిస్కౌంట్.
ఫోర్ నైన్ ఫిఫ్టీకే చాలా బాగుందండి ఈ చీర, చాలా బాగుంది చీర.
ఆ! ఇదిగోండి. సారీ, ఫోర్ సెవెన్ ఫిఫ్టీకి అండి. దాని మీద ఒక టూ హండ్రెడ్ డిఫరెన్స్ అండి, అంతే.
ఫోర్ సెవెన్ ఫిఫ్టీకి వస్తుంది.
సెవెన్ ఫిఫ్టీకి
చక్కగా బుటీ వచ్చింది మనకి, ఏదో కడ్వా బుటీ స్టైల్లో వచ్చింది, చక్కగా స్కాల బోర్డర్ స్టైల్లో వచ్చిందండి. ప్యూర్కి ప్యూర్కి రెప్లికా దించేసాడు అంతే డిజైన్.
అంతే అండి. అవును. అసలు నేను చూడగానే కూడా అదే అనుకున్నా అండి. ఫస్ట్ క్వాలిటీ అంటే ప్యూరే అయ్యి ఉండొచ్చేమో. ఇప్పుడు మష్రూ క్రేఫ్లో ప్యూర్లు వస్తున్నాయి కదండి, ten plus fifteen thousand twenty థౌజండ్లో అట్లానేమో అనుకున్నాను.
అవును అవును
కానీ చూస్తే మెటీరియల్ ఇదండి.
అవును. నేను కూడా ఎందుకు సపోర్ట్ చేస్తున్నానంటే, సాధారణంగా అలా ప్యూర్లు చూసినప్పుడు అరే ఇప్పుడు అంత డబ్బు పెట్టి కొనలేమని అనుకుంటూ ఉంటాం ఆడవారం.
అవును. అవునండి.
కానీ ఆ చీర మీద సరదా ఉంటుంది, ఇలా సరదా తీర్చుకోవచ్చు అండి మంచి బడ్జెట్లో.
రెండు కలర్స్ ఎక్స్ట్రా కూడా వచ్చినాయండి.
ఆరెంజ్ కూడా ఎక్స్ట్రా ఉంది.
ఆరెంజ్ ప్లస్ పర్పుల్ ఇంకోటి ఎక్స్ట్రా కూడా ఉందండి.
ఇది బాగుంది, ప్లస్ ఆ ఫ్లోరల్లో వచ్చింది కూడా బాగుందండి. వీడియోలు అన్నీ బాగున్నాయి మొత్తం ఇవాళ మంచి బడ్జెట్లో వచ్చే బాగున్నాయి. నెక్స్ట్ వచ్చి మన టస్సర్ చందేరి.
అవునండి.
టస్సర్ చందేరిలో మరొక డిజైన్, ఇది కూడా బాగుంది.
ఇది చినియా అండి.
ఇది చినియానా?
ఇది చినియాలో అండి. ఇది కొంచెం అంటే మనకు ఆల్మోస్ట్ కొంచెం టసర్ చందేరి లాగానే అనిపిస్తుందిలేండి.
సారీ, చినియా పట్టు. ఇది
ఇది కొంచెం చినియా ఫ్యాబ్రిక్ కలుస్తుంది, లైట్గా, ఎక్కువ కాదు, లైట్గా అండి.
చినియా పట్టు.
మనకి ఇదిగోండి బ్లౌజ్, ఇదిగోండి ప్లెయిన్ వచ్చేసి బార్డర్ ఇచ్చారు చక్కగా ఇదంతా.
బ్లౌజు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, గ్రీన్ బ్లౌజ్. హాయ్, ఇవి కూడా అంతే, చిన్న చిన్న ఫంక్షన్స్కి మంచి చీరలు.
అవునండి.
ఎంతవరకు ఉండొచ్చు ఇది?
ఇవి వచ్చేసి మనకి ఫైవ్ థౌజండ్ వరకు వస్తాయండి ఆఫ్టర్ డిస్కౌంట్.
అచ్చా, ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి ఫైవ్ థౌజండ్లో వచ్చేస్తాయి అంతేనా?
ఫైవ్ అవునండి, ఫైవ్ థౌజండ్ వరకు వస్తాయి.
మీనాకారి బుట్టి చక్కగా చాలా బాగుంది.
అవునండి.
ఇందులో కలర్స్ ఇంక ఇవి స్టాండర్డ్ అండి, ఇంక చూసుకోక్కర్లా. మనకి చిన్న చిన్న ఫంక్షన్స్కి ఎక్కడికైనా వెళ్ళినా కట్టుకోవడానికి బాగుంటాయి.
ఇదిగోండి,
చిన్న చీరలన్నీ బడ్జెట్ రేంజ్లో మంచిగా వచ్చాయి ఈసారి. మళ్ళీ ఒక్కొక్కసారి చెప్పలేము, మళ్ళీ రెండు మూడు నెలల తర్వాత దసరాకు వస్తాయా అనుకోవడానికి ఇలాంటివి వస్తాయో రావు కూడా చెప్పలేము.
దొరకవు
అంచేత ఏంటంటే నచ్చితే పక్కన పెట్టేసుకుని ఆ టైంకి మనం రెడీ చేసి పెట్టుకోవచ్చు.
ఇప్పుడు. స్టాక్ చాలా అవసరం ఉంటుంది కాబట్టి అండి, అందరూ కూడా కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది ఇప్పుడు.
ఎక్కువ ఉంటుంది.
వీవర్స్కి కూడా ఫుల్ పని ఉంటుందండి ఇప్పుడు. ఎందుకంటే మనకి
ఇదే వస్తుందని చెప్పలేము. నేను ఇంతకుముందు ఆర్డర్ పెట్టుకుంది కాబట్టి మనకి లక్కీగా వచ్చాయి కానీ.
రకరకాలుగా మారిపోతూ ఉంటాయండి.
అవును
అందుకే మీకు నచ్చినప్పుడు నచ్చింది బుక్ చేసేసుకోండి అండి.
అవును.
మళ్ళీ ఇట్లా కమిట్ చేస్తున్నారు అంటే కమిట్మెంట్ చేస్తున్నారు మమ్మల్ని అనుకోవద్దండి.
<chuckles> లేదు, ఎందుకంటే చిన్న చీర అనేది అందరం ఇష్టపడతాం కదా, ఏదో ఒక సందర్భానికి మనకు కావాలి.
నిజంగా కూడా రావట్లేదండి, దొరకట్లా. అవునండి. అవును.
నాకు ఇదైతే బాగా నచ్చింది లక్ష్మి, ఎందుకంటే చక్కగా అలా బోర్డర్ వచ్చింది, బోర్డర్లో బుట్టి వచ్చి చీర అంతా ఫ్లోరల్ తోటి లైట్ వెయిట్ హాయిగా ఉంది ఈ చీర.
ఇది కూడా అండి. అవునండి, చాలా అండి.
ఇది మళ్ళీ మనం ట్రై చేయొచ్చండి, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ట్రై చేయొచ్చు అంతే.
చిన్న సైజు మనకి ఒక పట్టు చీర కట్టుకున్నట్టేనండి ఇది.
బ్లౌజ్ ఎలా వచ్చింది?
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ చూద్దామండి ఒక్క నిమిషం.
బ్లౌజ్ మంచిగా వచ్చిందండి, ప్లెయిన్ ఫ్లోరల్ తోటి వచ్చింది కదా.
మామూలు ఇదిగోండి, చాలా బాగుందండి, ఎంత బాగున్నదండి
కానీ ఓపెన్ చేస్తే ఏ చీరకు ఆ చీర బాగున్నాయండి, చాలా బాగున్నాయి.
అసలు చూడండి అండి బ్లౌజ్.
లెంత్ విడ్త్ బాగున్నాయి, చక్కగా చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవడానికి బాగుంటాయి.
అవునండి. దూరం నుంచి చూస్తే మనకి కంచిపట్టు మీద డిజిటల్ ప్రింట్స్ వచ్చినాయి అన్నట్లుగా ఉన్నాయండి.
అలా వచ్చినట్టుంది.
ఆ గ్యాప్ ఇచ్చేసి మంచి పట్టు ఫీలింగ్ వస్తుందండి ఇవి వచ్చేసి.
అవును, క్లాత్ కూడా అలా మెత్తగా ఉంది లక్ష్మి, మంచిగా ఉంది.
అవునండి.
ఇది మనకి సిక్స్ ఫైవ్ ఉందండి. మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి ఫైవ్ టూ ఫిఫ్టీకి వస్తుందండి ఇది.
ఫైవ్ టూ ఫిఫ్టీకే వస్తుందండి.
హ్మ్.
బాగుంది చక్కగా, మంచి border, contrast colour, digital print. ఈ కలర్ కూడా ట్రై చేయొచ్చు సరదాగా కదా, కాంబినేషన్ ఎంత బాగుందో.
ఇది కాంబినేషన్ చాలా బాగుందండి. ఫస్ట్ టైం ఇచ్చారండి ఆ కాంబినేషన్.
ఇలా కూడా ట్రై చేయొచ్చు. ఇది తీసుకున్నానంటే మీ అందరూ పీకి రొక్కేస్తారని తెలుసు నాకు, ఎందుకంటే అప్పుడు కింద కమెంట్ పెడతారు, ఆవిడే తీసేసుకుంటే మేమెందుకండి అంటారు. నిజమేనండి, మీ అందరి కోసం నేను వదిలేస్తున్నాను, నెక్స్ట్ వచ్చినోడు తెప్పించి పెట్టి కలర్. ఒకసారి తిట్టారు నన్ను లక్ష్మి, ఎందుకంటే పాప ఆర్డర్ పెట్టినప్పుడు అయిపోయాయంట అన్నీ, ఆవిడే పట్టుకుపోతుంటే మేమేం కొనుక్కోవాలన్నారు.
నేను చెప్పాను. అదే.
సారీ అండి, నిజంగా ఇది బా ఇది బాగుంది కానీ కొంటలేదు, మీకోసం వదిలేస్తున్నా. చాలా బాగుంది. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ ఇది కూడా బాగుంది.
ఇది జార్జెట్‌లోనండి.
ఇవాళ ఏంటంటే ప్రతిదీ కూడా మంచిగా అందరి ఏజ్లకి సరిపడేట్టున్నారు.
అవునండి.
క్లాత్ బాగుంది ఇది కూడా
ఇది కూడా కొ- ఆహ్, కొత్తదేనండి. ఎవ్వరు ఫస్ట్ అంటే రావటమే మన దాంట్లోనే ఓపెన్ చేస్తున్నానండి ఫస్ట్ అసలుకి.
మంచిగా వచ్చింది.
ఇది కూడా క్రేప్ జార్జెట్‌లోనే. మనకి బార్డర్ మీద అంతా కూడా వీవింగ్ బూటీస్ ఉంటాయి. మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తదండి ఇది.
కాంట్రాస్ట్ బ్లౌజ్ మంచిగా ఉన్నాయి.
అది.
ఫోటోలకి భలే ఉంటాయి చీరలన్నీ కూడా కదా, చాలా బాగుంది.
చాలా బాగుందండి. మెయిన్ ఈ కలర్ కాంబినేషన్ చాలా నచ్చింది మేడం. <chuckles>
ఎంతవరకు ఉండొచ్చు ఈ శారీస్?
ఇది ఫోర్ టూ ఫిఫ్టీ ఉందండి. మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ త్రీ ఫైవ్ ఫిఫ్టీకి వస్తుంది మేడం ఇది.
త్రీ ఫైవ్ ఫిఫ్టీకే వస్తుందండి.
ఆ!
సరదాగా అలా చక్కగా చిన్న చిన్న ఫంక్షన్స్కి, పుట్టినరోజులకి అలా కట్టుకోవచ్చు.
బోల్డ్ ఎంత అండి అసలుకి కాంబినేషన్.
నెక్స్ట్ ఇది ఎంత బాగుందో చూడు అసలు, వైలెట్కి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది.
ఈ కాంబినేషన్
ఇది కూడా బాగుంది. ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. డైరెక్ట్ మీరు స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. ఇంకా వస్తూ ఉంటాయండి దసరా లోపల చాలా వస్తూ ఉంటాయి. అంటే ఇవని కాదు, ప్యూర్లో చాలా మంచి వెరైటీస్ వస్తాయి. ప్యూర్లు కావాలనుకుంటే మీరు డైరెక్ట్ లక్ష్మితోటి మీరు మాట్లాడుకోవచ్చు. నెక్స్ట్ బాందినితోటి ఎంత బాగుందో చీర, నాకు ఇది బాగా నచ్చింది కదా.
ఫ్యాబ్రిక్ కూడా కొత్తదండి. హ్మ్. ఫ్యాబ్రిక్ కూడా కొత్తది.
ఫ్యాబ్రిక్ కొత్తది, మనకి ఇక్కడ బాందిని ఇచ్చారు రెండు వైపులా.
హ్మ్. సాటిన్ బోర్డరు.
ఇక్కడ ఏమో చక్కగా మనకి ఏమంటారంటే మీనాకారి బుటీ స్టైల్ ఇచ్చారు.
హ్మ్. అవునండి.
రిచ్ పళ్ళు వచ్చింది.
అవునండి. ఇదంతా కూడా ఇదిగోనండి పల్లు.
కలర్ కాంబినేషన్ బాగుంది.
తర్వాత బ్లౌజ్ వచ్చేసి
ఇది కూడా ఇప్పుడు నేను తీసుకున్న ఈ రెడ్ చీర లాగానే క్లాత్ బాగుంది, ఎవరైనా కూడా కట్టుకునేలాగా మంచిగా ఉందండి.
హ్మ్. ఆ! అవునండి.
ఎక్కడ మనకి ఇబ్బంది కూడా ఉండదు.
క్లాత్ అవునండి.
శారీ మెత్తటి చీర.
అవునండి. ఇది కొంచెం మీనాకారి వర్క్ వచ్చింది కాబట్టి కొంచెం థ్రెడ్స్ ఇట్లా కనపడతాయండి.
అవును, ఇక్కడ క్లాత్లో లేదు.
టెన్షన్ పడాల్సిన పని లేదు.
అవును అవును.
ఆహ్, స్మూతే ఉంటదండి క్లా ఆ జరీ కూడా మీకు. గుచ్చుకునే జరీ కాదు.
ఎంతవరకు ఉండొచ్చు ఇది?
ఇది
ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయండి. కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో, ఇది బాగా వచ్చింది కలర్.
ఇది ఫైవ్ ఫైవ్ ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి ఫోర్ ఎయిట్ ఫిఫ్టీకి వస్తదండి ఇది.
ఫోర్ ఎయిట్ ఫిఫ్టీకి వస్తాయి.
ఆ!
ఇది కూడా బాగుంది. బాందినీలో హ్యాండ్ బాందిని వచ్చింది.
అవునండి.
ఒకసారి పాలిషింగ్ చేయించాలంట.
చేయించాలండి. కంపల్సరీ చేయించుకోవాలి ఇది.
అచ్చా, చేయిస్తే చీర అందంగా కనబడుతుంది.
ఆ! ఇదిగోనండి.
ఇది కూడా బాగుంది
ఇదంతా కూడా మంచి కలర్ కా అంటే రీసెంట్ టైమ్స్‌లో అండి కొన్ని నాకే చూసి చూసి కొన్ని కలర్స్ బోర్ కొట్టినాయండి. ఇంగ మేము ఆ!
కదా, అలా లేవు ఇవి. ఇవి కొత్త కలర్ కాంబినేషన్స్ వచ్చాయి.
అసలు కలర్ కాంబినేషన్స్ ఎంత నచ్చినాయోనండి ఇవైతే అసలకి.
అవును
ఒక్కోసారి అబ్బా! వచ్చిన కలర్సే వస్తున్నాయని మాకు చిరాకొస్తదండి.
అవును అవును.
కానీ తప్పదు. <chuckles> ఇదిగోండి ఇదొక
కానీ బాందిని వచ్చి క్లాత్ కూడా మెత్తగా ఉందండి, క్రేప్ లాగా చక్కగా.
అసలు
బార్డర్లో మాత్రం సాటిన్ వచ్చింది, బాగుంది. ఇది కూడా చాలా బాగుంది. చిన్న చిన్న ఫంక్షన్స్కి కరెక్ట్గా సెట్ అయ్యే శారీస్ ఇవన్నీ కదా.
నాకైతే ఇది పిచ్చి పిచ్చిగా నచ్చిందండి అసలుకి.
ఎంత బాగుందో కలర్ కాంబినేషన్.
మనం ప్యూర్ పట్టులో వస్తాయండి ఇటువంటి కాంబినేషన్స్, కంచి పట్టులో వస్తాయండి అట్లా అండి.
అది ఆ కలర్ కాంబినేషన్సే మన ఫ్యాన్సీలో వచ్చాయండి. బాగున్నాయి ఇవన్నీ కూడా. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు. కలర్ కాంబినేషన్స్ అన్ని ఫ్యాన్సీ, ఒక టూ థౌజండ్ చేంజ్ నుంచి స్టార్ట్ చేసి ఒకసారి సిక్స్ దాకా ఉన్నట్టున్నాయి ఆల్మోస్ట్.
ఫైవ్ చేంజ్ వర్క్ అండి, అంతే అంతే సిక్స్ బిలో వర్క్ అనుకోండి.
అంతే అంతే. సో మీకు ఏదైనా కావాలనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. చీరలు అయితే చాలా బాగున్నాయి. ఇవి మళ్ళీ నేను చెప్తున్నాను కదా, మార్కెట్లో దొరకవా అని అంటే డిఫరెంట్ కలెక్షన్ దొరకవు. సో అందుకోసం చక్కగా ఏదైనా చిన్న చీరల్లో కొంచెం స్పెషల్ కోరుకునేవారు ఈ చీరలకి వెళ్ళండి.
అంతే కంపల్సరీ అండి. అవును.
సో మీకు కూడా నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.